Welcome to Namitha News. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి పాలేటి గంగమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్న వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్. మదనపల్లి మండలం చిప్పిలి గ్రామం నందు వెలిసిన శ్రీ పాలేటి గంగమ్మ తల్లి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందిన అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్న మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్. నిస్సార్ అహ్మద్ కు ఘన స్వాగతం పలికి తీర్థ ప్రసాదాలను అందించిన నిర్వాహకులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నదానం చేశారు. నిస్సార్ అహ్మద్ తో పాటు కురవంక సర్పంచ్ చలపతి, వైసీపీ నాయకులు శేషచలపతి, పొన్నుటి పాలెం మాజీ సర్పంచ్ మల్లిరెడ్డి, మునిశేఖర్, ఈశ్వర్ నాయక్, మహేష్, న్యాయవాది ఆనంద్ యాదవ్, ఆలయ చైర్మన్ విశ్వనాథ్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నా చెప్తాను మనం. నో సార్, తినండి, తీసుకుంది రండి.
కొంచెం వెనక్కి రా మళ్ళీ.
మీరు ఆ పక్క పోండి.
కొంచెం ఇట్లా వెనక్కి పడినా.
క్లారిటీ వచ్చి అందరూ చూసారు కెమెరా కల్లా మొత్తం బ్యాచ్ వద్దా.
ఆడ తీసుకుందామంటావా? అంటే ఇది ఒకటి వీడియో తీసుకుంటా.
నువ్వు కిందకి దించిన కొంచెం రమ్మన్నా.
నా నమస్కారాలు. ఈరోజు కొనటిపాలెం పంచాయతీలో ఉన్న పెద్ద ఊరైతే ఏది ఉందో అది చిప్పిలి చిప్పిలి విలేజ్. ఈ విలేజ్ నుండి ఈ విలేజ్లో ఉన్న ఈ గుడి చాలా పురాతనమైనది. ఈ పాలేటి గంగమ్మ అందరి కోరికలు తీరుస్తారని అందరూ పాతకాలం నుండి చెప్పుకునేవారు. ఈరోజు నన్ను పెద్దల్ని ఆహ్వానించడం వల్ల అందరికీ మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలకి, ఇక్కడ ఈరోజు మన అభిషేకం చేసిన మల్లికార్జున రెడ్డి గారికి, కాజాపీర్ గారికి, ఇక్కడున్న గ్రామ పెద్దలందరికీ నా నమస్కారాలు.
ఈరోజు చిప్పిలి గ్రామంలో పాలేటి గంగమ్మ దేవస్థానానికి, ఇది చాలా పురాతనమైన దేవస్థానము. ఇక్కడ వచ్చిన ఒక మేము నిజంగా నేను పుట్టంగా పుట్టినప్పటి నుండి ఈ దేవస్థానాన్ని చూస్తున్నాను. ఇప్పుడు దీనికి రీకన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి గర్భగుడి పరిధి కూడా టేకప్ చేయడం జరిగింది. దీనికి కానీ ఇక్కడ ఉండే లోకల్ గ్రామస్తులు కానీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ సహకారంతో ఇక్కడ పని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మంచి దీంట్లో ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తున్నారు. ఇంత మంచి అకేషన్కు మమ్మల్ని, తర్వాత మన శేషాచలపతి నాయుడు గారికి, మన చలపతి మన సర్పంచ్ గారికి, వీళ్ళందరూ ఇంకా చాలా ముఖ్యమైన అందరూ అందరూ ఇక్కడ వచ్చినారు. ఇక్కడ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ మంచి కార్యక్రమానికి హాజరైనారు. ఇంత మంచి దేవస్థానానికి ఈరోజు ఇక్కడ జరిగిందంటే మేము అదే కోరుకుంటున్నాము. మా వంతు సహకారం కూడా దీనికి అన్ని రకాలుగా ఇక్కడ జాగా కూడా చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు, కాంపౌండ్ వాల్స్ కానీ, ఇంకా దేవాలయం ఇంప్రూవ్ చేసుకోవడం, ఈవెన్ కళ్యాణ మండపం కూడా ఇక్కడ కట్టుకోవచ్చు. అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ వచ్చి ఈ దేవస్థానానికి మేము కూడా మా వంతు సహకారం ఫ్యూచర్లో కూడా అందిస్తామని చెప్పి సపరేట్గా మనవి చేసుకుంటా ఉన్నాను. అదే కాకుండా మదనపల్లి స్పెషాలిటీ ఏమంటే ఇక్కడ అన్ని కుల మద ఇండియాలోనే ఒక ఆదర్శంగా మదనపల్లి ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ మంచి కార్యక్రమం ఏదైనా సరే, ఏదైనా జాతరలు జరిగినా, ఏదైనా ఇవి రామనవమి ఉత్సవాలు జరిగినా, ఈవెన్ ఉరుసులు జరిగినా, ఏమైనా చర్చిల్లో ఏదైనా ఈస్టర్ ఇట్లా పండుగలు జరిగినా ఇక్కడ అన్ని మతాలు కలిసి ఇక్కడ పోయి అటెండ్ అవుతారు. ఇది ఒక చాలా స్పెషల్ మదనపల్లి. ఈ ఈ ఏవైనా కల్చర్ ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు. మొన్న కూడా నిన్న ఆంజనేయ స్వామి ఇది జరిగింటే కూడా, యాత్ర జరిగింటే కూడా, శోభాయాత్ర జరిగింటే కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిందను వాళ్ళు శోభాయాత్రకు పోవడము, ముస్లిమ్స్ అందరూ వచ్చిందను వాళ్ళకు పానీయాలు, శీతల పానీయాలు, నీళ్లు సప్లై చేయడము, అన్ని రకాలుగా ఇక్కడ చాలా బాగా ఎక్సలెంట్ దీని జరిగింది. అది వచ్చిందను దేశంలోనే ఢిల్లీ వరకు ఆ న్యూస్ పోయింది, ఎంత బాగా ఇక్కడ మత సామరస్యం ఉందని చెప్పి. ఇదే విధంగా ఇండియాలోని ప్రతి గ్రామం కూడా ప్రతి ఒక్కరూ కుల మతాలను పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేస్తే అన్ని దేవాలయాలు కానీ, అన్ని మసీదులు కానీ, ప్రతి చర్చిలు కానీ, ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందుతాయి. ఏ రోజు ప్రజలకు దైవభక్తి ఉంటుందో, దైవ అనుభూతి ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు తప్పులు చేయరు. మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది, ముందుకు సాగుతుంది. కాబట్టి ఈ అకేషన్కు నాకు కూడా పిలిచినందుకు ఇక్కడ ఉండే ఈ కమిటీ సభ్యులకు కానీ అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా ధన్యవాదాలు.